హాయ్ అండి అందరికీ, అమ్మ ఫ్యామిలీలోకి స్వాగతం. నేను మీ శోభని. నేను ఈరోజు మాగాయి చేస్తున్నాను అనమాట. మాగాయి కోసం కాయలు తెచ్చాను. దాన్నేమో ముందు ఇలా తొక్కలా తీసేయాలన్నమాట. ఇలా పీల్ చేసుకున్నాను. మొత్తం ఒక 15 కాయల్లా తీసుకున్నాను అనమాట. 15 కాయలు ఇలా పీల్ చేశాను. ఫస్ట్ శుభ్రంగా నీళ్ళలోంచి తీసి ఇలా పీల్ చేశాక వాటిని ఒక్కసారి ఆరనిచ్చాను అనమాట. ఆరనిచ్చాక చిన్నగా ముక్కలు కోసి పెట్టుకున్నాను. అది 3 డేస్ ఉంచాను అనమాట. ఆ తర్వాత ఇలా ఎండలో పెట్టి ముక్క ముక్క అంటకుండా పెట్టాను అనమాట. బాగా ఎండనిచ్చాను. ఎండనిచ్చాక మాగా ఎలా కలిపానో మీకు చూపెట్టబోతున్నాను. ఇంతవరకు నా వీడియో మొదటిసారి చూసేవాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాగాయ ముక్కలు ఎండలో పెట్టేశాక తీసుకొని వచ్చి చూసారు కదా, అలాగా వచ్చాయన్నమాట. ఇందులో నేను మా అబ్బాయికి బెల్లం మాగాయ కూడా పెట్టాలని నా కోరిక, దానికోసం మొదలెట్టాను అనమాట ఈరోజు. దీనికోసం నేను ఏంటంటే ఇవి 11 కాయలు అనమాట, 12 కాయలు అనమాట. 12 కాయలకి ఇంత ముక్కలు వచ్చాయి. ఇదిగో ఇంత ఊట కూడా బాగా వచ్చిందనమాట. ఎందుకంటే కాయలు పుల్లగా తాజాగా ఉండడం వల్ల ఊట కూడా బాగా వచ్చింది. దీనికి నేనేమో ముందుగా మెంతులు తీసుకున్నాను. ఇదిగో ఈ కప్పులో ఆ కప్పుడు మెంతులు, అదే కప్పుతోటి ఆవాలు సరిసమానంగా దేంతో కొలుచుకుంటామో దాంతోటే ఆవాలు కూడా తీసుకున్నాను. ఆ రెండు దోరగా వేయించాను నూనె లేకుండా. చూసారు కదా, ఆవాలు ఆ రెండు వేయించాను అనమాట మెత్తగా. నేను 3 మ్యాంగోస్ కారం పొడి తీసుకున్నాను. ఇంగు ఏమో ఎల్జీ తీసుకున్నానండి. ఎల్జీ ఇంగు చాలా బాగుంది అనిపించింది నాకు మిగతావన్నిటికన్నా. ఇగో ఇది ఇలా దోరగా వేయించాను. దీన్నేమో మెత్తగా పొడి చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడేమో 1 లీటర్ అర లీటర్ నూనె వేసాను. అర లీటర్ పైన నూనె వేసి దాంట్లో ఇంగు వేసి ఇంగు బాగా కాగనిచ్చాను. తర్వాత స్టవ్ ఆపేసాను అనమాట. చల్లారేటట్టుగా ఉండేటట్టు స్టవ్ ఆపేసాను. మంచి గుమగుమ వాసన వస్తుంది. ఇప్పుడేమో మెంతులు ఆవాలు పొడి చేసేసాను మెత్తగా. ఇలా పొడి చేశాక ఇదిగో ఈ కారం ఏమో ఇదే గిన్నెతో కారం కొలిచాను కాబట్టి అదే గిన్నెతోటి ఈ పొడి కూడా తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా మిక్స్ చేశాను అనమాట. బాగా కలిపేసాక దాంట్లో నేను ఆ ఊట వేసాను అనమాట. ముందు కలిపాక చూసారు కదా, మెత్తగా కలపాలి. ఈ రెండు కలిసేసరికి మంచి గుమగుమ వాసన వచ్చేస్తుంటుంది మనకి. ఎందుకంటే మెంతులు ఆవాలు వేగిన పొడి, కారం ఏమో వేయించలేదు, కారం పచ్చిదే వేసాను అనమాట. దీంట్లో నేను ఆ ఊట ఉంటుంది కదా, ఆ ఊటను వేసేసాను అనమాట. వేసి శుభ్రంగా కలిపాను. ఊట వేసి చూసారు కదా, ఓటా వేసి ఇలా కలిపాక దాన్ని ఇప్పుడు మళ్ళీ నూనె కూడా ఉంటుంది కదా, ఆ నూనె కూడా వేసేసాను. నూనె వేసి మెత్తగా బాగా కలిసేటట్టు ఇంగువ నూనె, కారము, మెంతి పొడి అవి ఆ మెంతులు ఆవాల పొడి శుభ్రంగా కలిసేటట్టుగా కలిపానమాట.
ఇప్పుడు ఈవీ యూజ్ చేసి పరిగెడతారు. ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్స్
ఏదైనా దానికి
కానీ కన్జంప్షన్ తగ్గుతుంది. మొత్తం స్టాప్ అవ్వదు, కానీ కన్జంప్షన్ అలా
రెసిడెన్షియల్ కదా, రెసిడెన్షియల్ ఇప్పుడు ఎయిర్క్రాఫ్ట్ ఉన్నాయి, దానికి పెట్రోల్ కావాలి. డిఫెన్స్ పెట్రోల్, డిఫెన్స్ ఎయిర్క్రాఫ్ట్ ఉన్నాయి, పెట్రోల్ కావాలి.
కన్జంప్షన్ తగ్గుతుంది ఎక్కువ, కంప్లీట్లీ స్టాప్ అవ్వదు. అక్కడ ఎలా ఉంది బెంగళూరు?
మెత్తగా కలిపాక దీంట్లోని నేను మాగాయ ముక్కలు కొంచెం కొంచెంగా వేస్తూ కలిపాను అనమాట.
IT hub కదా.
ఇదంతా కలిసేసరికి చాలా మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. ఇంగువ అన్నీ కలిపాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోని నేను ఎండలో పెట్టిన ముక్కలు ఉంటాయి కదా, వాటిని చక్కగా ఇలాగా దగ్గరగా కలిపిస్తానన్నమాట.
కలకత్తా, బాంబే, బాంబే, బెంగళూరు, చెన్నై. చెన్నై, బెంగళూరు, బాంబే లేకపోతే చెన్నై ఉండేది. బెంగళూరు మూడు ఉండేవి. మూడు. మెల్లిగా అన్ని మిగతా చోట్ల గుర్రాము ఉంది కదా, అది అక్కడ అయిపోయింది.
ముక్కలన్నీ కలిపాక బాగా కలిపేటట్టుగా చూసుకోవాలి.
సో ఎందుకంటే
సపోజ్ ఉప్పు తక్కువ అనిపిస్తే ఒక పిసరు ఉప్పు ఇప్పుడే వేసేసుకోవచ్చండి.
కర్ణాటక
కానీ నూనె తక్కువ అయితే కొంచెం నూనె కూడా వేసుకోవాలి. ఎందుకంటే నేను మామూలుగా వచ్చిందనమాట.
ఫైనల్గా మన మాగాయ ఇలా వచ్చిందనమాట.
అయితే దీన్ని ఇంకొక రోజు ఊరనిచ్చాక చూడండి ఎంత బాగా చక్కగా రెడ్గా వచ్చింది కదా. ఇది ఒక్కరోజు ఊరాక అప్పుడు జాడీలో పెట్టుకోవాలన్నమాట. కావాల్సిన వాళ్ళు కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు, బెల్లం వేసుకొని చేసుకోవచ్చు. అక్కర్లేని వాళ్ళు ఇలా పెట్టి.